మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, జనవరి 10, 2025. ఈనాటి ధ్యానాంశం: సాధారణ దృష్టిలో కనిపించనిది. సాధారణ దృష్టిలో కనిపించనిది. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం 43వ అధ్యాయం 16 నుండి 21 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. విలాప వాక్యములు 3వ అధ్యాయము 23వ వచనం. నేను ఈ మధ్య నా కారును రిపేర్ కోసం సర్వీసింగ్ స్టేషన్లో వదిలిపెట్టి రావాల్సి వచ్చింది. సాధారణంగా అలాంటప్పుడు సర్వీసింగ్ స్టేషన్ వాళ్లే నన్ను తమ కారులో మా ఇంటి దగ్గర దింపుతారు, లేదా నేను ఒక ట్యాక్సీని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. కానీ నేను ఆ రోజు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నాను. సర్వీస్ స్టేషన్కి దగ్గరలోనే మా ఇంటికి తీసుకెళ్లే బస్ రూట్ను నేను కనుగొన్నాను. అదే రూట్లో నేను దశాబ్దాల తరబడి ప్రయాణిస్తున్నప్పటికీ ఒక్కసారి కూడా అక్కడ ఒక బస్ స్టాప్ను నేను గుర్తించలేదు. నా కారును వదిలిపెట్టిన తర్వాత బస్ స్టాప్ ఎక్కడో ఒక చోట కనుగొంటానులే అన్న ఆశాభావంతో రోడ్డుపై నడుచుకుంటూ వెళుతున్నాను. కానీ ఆశ్చర్యకరంగా అది సర్వీస్ స్టేషన్కి అతి దగ్గరలోనే ఉంది. మా ఇంటికి వెళ్లే బస్సు కూడా సమయానికి వచ్చి నన్ను తీసుకెళ్ళింది. బస్సులో మా ఇంటికి వెళ్తూ నేను ఆ రూట్లో రోజూ వెళ్తూ కూడా ఆ బస్ స్టాప్ను ఎందుకు గుర్తించలేకపోయాను అని ఆలోచించాను. నేను దాన్ని గమనించకపోవడానికి కారణం నేను దానికోసం వెదకట్లేదు గనుకనే కదా అని గ్రహింపైంది. అదేవిధంగా దేవుడు నా కోసం చేసిన ఏర్పాట్లను లేక మేళ్లను నేను వెదకటం లేదు గనుక ఎన్నిసార్లు వాటిని గమనించకుండా పోతున్నానో.
ఒక తండ్రిగా నా బిడ్డల కోసం చేసిన దానిని వారు గుర్తించినప్పుడు ఎలాంటి సంతోషం కలుగుతుందో నేను ఎరుగుదును. నిశ్చయంగా నా పరలోకపు తండ్రి కూడా అంతే కదా! కాబట్టి నేను దేవుడు నా కోసం చేసిన కార్యాలను మరింత పరిశీలనగా చూస్తూ వాటి నిమిత్తం ఆయనకు తగినంత స్తుతులు చెల్లించాలని తీర్మానించుకున్నాను. అందువలన క్షేమంగా ఇంటికి చేరినందుకు స్తుతించడంతో మొదలుపెట్టాను నా స్తుతి అర్పణ. నేటి ధ్యానం. నేను ఈరోజు దేని నిమిత్తం దేవుణ్ణి స్తుతించాలి? ప్రార్థన. దేవా, నీవు మాకు అనుగ్రహించిన ఆశీర్వాదాలన్నిటికై కృతజ్ఞతలు. స్తుతించడం అనేది అలవాటుగా చేసుకోవడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: దేవుడు చేసిన ఏర్పాట్లకై కృతజ్ఞత కలిగి ఉండునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు పిల్ గోస్లింగ్, వెస్టర్న్ ఆస్ట్రేలియా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.